Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. రామకృష్ణ పరమహంస వారు ఈశ్వరచంద్ర విద్యాసాగరంతో సంభాషిస్తున్నారు. ఈ విధంగా చెప్తున్నారు: కేవలం పాండిత్యం ఉన్నవారు పురుగు పట్టిన పండు లాంటి వాళ్ళు. రామకృష్ణుల వారు కొన్ని విషయాలు చాలా డైరెక్ట్గా చెప్పేవారు అన్నమాట. అక్కడ ఎటువంటి దాపరికం అది లేకుండా ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్తూ ఉండేవారు. అంటే భగవంతుని పైన భక్తి శ్రద్ధ, ఈ ప్రాపంచిక విషయాలపైన వైరాగ్యం ఇటువంటివి లేకుండా ఈ పాండిత్యం ఒక్కటే ఉన్నట్లయితే మనం ఎన్ని శాస్త్రాలు చదివినా, మనకి ఎంత పాండిత్యం ఉన్నా సరే అటువంటి వారు ఎవరితో సమానమో చెప్తున్నారన్నమాట. అంటే అటువంటి వారి వలన పెద్దగా ప్రయోజనం ఉండదని, ఆధ్యాత్మిక జీవితంలో వారేమీ పురోగతి చెందట్లేదు అన్నమాట. అదేవిధంగా ఇంకా వివరించి చెప్తున్నారన్నమాట ఇంకా కొన్ని ఉదాహరణలతో. అటువంటి వారు కేవలం పాండిత్యం మాత్రం ఉన్నవారు పురుగు పట్టిన పండు లాంటి వాళ్ళు. అలాంటి పండు గట్టి పడుతుంది, అంతేగాని పండదు. అలాంటి పండుకు కాయకున్న తాజాతనం ఉండదు, పండుకు ఉన్న రుచి ఉండదు. అటూ కాదు ఇటూ కాదు. ఇంకా మరో ఉదాహరణ చెప్తున్నారన్నమాట, అటువంటి వాళ్ళు ఎవరితో సమానమని. రాబందులు ఆకాశంలో చాలా ఎత్తులో ఎగురుతూ ఉంటాయి, కానీ వాటి చూపు మాత్రం నేల మీద కుళ్ళిన శవాలపైన ఉంటుంది. కేవలం పుస్తక పాండిత్యం ఉన్నవారు పేరుకు మాత్రమే వివేకవంతులు. వారు కామనీ కాంచనాలకు బానిసలుగా ఉంటారు. రాబందుల మాదిరిగానే వారు కుళ్ళిపోయిన కళేబరాలను వెతుకుతూ ఉంటారు. అవిద్యా జగత్తుకు వారు బంధితులు. దయా, భక్తి, వైరాగ్యం నిజమైన జ్ఞానానికి వైభవోపేతాలు. ఇక్కడ ఈ ఉదాహరణలు చెప్తూ ఒక మాట వాడారు, అవిద్యా జగత్తుకు వారు బంధితులు. ఈ పదాలు రామకృష్ణుల వారు ఎక్కువగా వాడుతూ ఉండేవారు అన్నమాట. విద్య, అవిద్య, విద్యామాయ, అవిద్యామాయ.
ఎవరిలోనైనా కామనీ కాంచన భావాలు ఎక్కువగా ఉన్నట్లయితే వారంతా అవిద్యా జగత్తుకు, అవిద్యా సంసారానికి చెందినవారుగా రామకృష్ణుల వారు చెప్తూ ఉండేవారు. ఎవరిలోనైనా భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు, వైరాగ్యం ఇవన్నీ ఎక్కువగా ఉన్నట్లయితే వారంతా కూడా విద్యా జగత్తుకి, విద్యా సంసారానికి చెందినవారు అని చెప్తూ ఉండేవారు అన్నమాట. వీటి గురించి ఇంకా ఏమని చెప్తున్నారు అంటే, భగవంతుడు మాత్రం ఈ విద్య అవిద్యలకు అతీతం. భగవంతుడు ఎప్పుడూ కూడా మాయకు అతీతంగా ఉంటారు. ఈ లోకంలో విద్యామాయ, అవిద్యామాయ ఈ రెండు కూడా ఉన్నాయి. జ్ఞానం, భక్తి ఉన్నాయి, అదేవిధంగా కామినీ కాంచనాలు కూడా ఉన్నాయి. అంటే విద్యామాయ అంటే జ్ఞానం, భక్తి మాట. అవిద్యామాయ అంటే కామినీ కాంచనాలు ఇవన్నీ కూడా. ఇంకా ధర్మం ఉంది, అధర్మం ఉంది, మంచి చెడు రెండు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా భగవంతుడు మాత్రం నిర్లిప్తంగా ఉంటాడు. బ్రహ్మం మాత్రం ఎప్పుడు నిర్లిప్తంగానే ఉంటుంది. మంచి చెడ్డలు, ధర్మ అధర్మాలు ఇవన్నీ కూడా జీవులకు సంబంధించిన మాట. ఇవేవి కూడా భగవంతుణ్ణి స్పర్శించలేవు. అదేవిధంగా అంటే ఒకే దీపం వెలుగులో ఒకరు భాగవతాన్ని చదువుతూ ఉంటారు, మరొకరు దొంగ సంతకాలు కూడా చేస్తూ ఉంటారు కదా. అయినప్పుడు కూడా దీపం దాంట్లో ఉన్న పవిత్రతను కోల్పోదు, అది నిర్లిప్తంగానే ఉంటుంది. అదేవిధంగా సూర్యుడు సజ్జనుల మీద, దుర్జనుల మీద, అందరిపైన ఒకే రీతిలో ప్రకాశిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ లోకంలో మనం సజ్జనులు, దుర్జనులు ఇలా ఎన్నో రకాలు మనం చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కూడా ఆ స్వభావం ఏది కూడా భగవంతుడిని మాత్రం స్పర్శించలేదు. భగవంతుడు నిర్లిప్తంగానే ఉంటాడు. భగవంతుడు వీటన్నింటికీ కూడా అతీతంగా ఉంటాడు. దుఃఖం, పాపం, అశాంతి ఇవన్నీ కూడా జీవులకు సంబంధించిన మాట. భగవంతుడు మాత్రం నిర్లిప్తంగా ఉంటాడు. అది ఇంకా ఏ విధంగా అంటే, పాముకు విషం ఉంటుంది, అది కాటు వేస్తే ఇతరులు మరణిస్తారు కూడా. అయితే ఆ విషం పాముకు మాత్రం ఏమీ చేయట్లేదు. ఆ విషం వలన పాముకి ఎటువంటి హాని కలగదు మాట. అదేవిధంగా ఈ లోకంలో ఎంత అపవిత్రత ఉన్నా ఏదున్నా సరే అదేది కూడా భగవంతుడిని మాత్రం స్పర్శించలేదు. ఇంకా మరొక ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి.
బ్రహ్మం అంటే భగవంతుడు అనే పదాన్నే వేదాల్లో బ్రహ్మం అని వాడతారన్నమాట. బ్రహ్మం ఏమిటో నోటితో చెప్పలేం. వేదాలు, పురాణాలు, షడ్దర్శనాలు అన్నీ నాలుకతో ఉచ్చరించబడాయి, ఉచ్చరించబడినవి. అందుచేత ఎంగిలి అయిపోయాయి. బ్రహ్మం ఒకటే ఎంగిలి కాని వస్తువు. బ్రహ్మం ఏమిటో నేటిదాకా ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఇక్కడ చాలా ఒక ప్రధానమైన అంశం చెప్తున్నారు మాట రామకృష్ణుల వారు. అంటే ఈ లోకంలో ప్రతి ఒక్క విషయం కూడా ఏదో విధంగా నోటితో చెప్పబడింది మాట, అంటే వర్ణించబడింది ఏంటి అన్నది. ఒక బ్రహ్మం మాత్రం ఆ విధంగా నోటితో చెప్పబడలేదు మాట, అంటే ఎవరు కూడా చెప్పలేకపోయారు. అందుకే ఈ లోకంలో ఎంగిలి కాని వస్తువు ఏమైనా ఉందా అంటే అదే బ్రహ్మం మాట, ఇంకేమీ కూడా ఆ విధంగా లేవు. అందుకే రామకృష్ణుల వారి జీవితంలో కూడా మనం చూసినట్లయితే చాలా సందర్భాల్లో వారు ఎప్పుడైతే అత్యున్నతమైన స్థితికి వెళ్తూ ఉండేవారు, భావ సమాధి స్థితికి, వారు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉండేవారు మాట. అంటే ఆ స్థితి ఎలా ఉంటుంది ఏంటి నలుగురికి చెప్పాలని ప్రయత్నిస్తూ ఉండేవారు. అయితే అది వర్ణించలేక చివరికి ఏమంటూ ఉండేవారు అంటే, అమ్మ నాతో చెప్పనివ్వడం లేదు, నేను చెప్పాలని ప్రయత్నిస్తున్నా అమ్మ నాతో చెప్పనివ్వడం లేదు అని అంటూ ఉండేవారు అన్నమాట. ఇక్కడ రామకృష్ణుల వారు చెప్పిన ఈ మాట అంటే బ్రహ్మం ఏమిటో ఇంతవరకు నోటితో ఎవరూ చెప్పలేకపోయారు, వర్ణించలేకపోయారు. అందుకే ఈ లోకంలో అన్నీ కూడా నాలుకతో ఉచ్చరించబడ్డాయి కాబట్టి ఎంగిలైపోయాయి. బ్రహ్మం మాత్రం ఇంకా ఎంగిలి కాలేదు. ఈ మాట విద్యాసాగరునికి చాలా బాగా నచ్చింది మాట. ఈరోజు నేను నా జీవితంలో కొత్త విషయాన్ని నేను తెలుసుకున్నాను అని వారు భావిస్తారు. ఇంకా ఏ విధంగా ఉదాహరణలు చెప్తున్నారంటే రామకృష్ణుల వారు, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉండేవారు. ఇద్దరిని కూడా బ్రహ్మ విద్య నేర్చుకోమని ఒక గురువు వద్దకు పంపిస్తారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. వారిద్దరూ కూడా గురుకుల వాసం చక్కగా చేసి గురువు గారికి సేవలు చేసుకొని తిరిగి ఇంటికి వచ్చారు. తండ్రి గారికి ప్రణామాలు చేసుకున్నారు. మరి వీరికి ఎలాంటి బ్రహ్మజ్ఞానం కలిగిందో తెలుసుకోవాలని తండ్రి పెద్ద కుమారుణ్ణి దగ్గరికి పిలిచి, నాయనా, నువ్వు శాస్త్రాలన్నీ చక్కగా చదివావు కదా, బ్రహ్మం ఎలాంటిదో కాస్త వర్ణించు అన్నాడు.
అప్పుడు ఆ పెద్ద కుమారుడు వేదాల నుండి అనేక శ్లోకాలను వల్లిస్తూ బ్రహ్మస్వరూపాన్ని వర్ణించడం మొదలుపెట్టాడు. తండ్రి మౌనంగా విన్నాడు. ఆ తర్వాత చిన్న కుమారుణ్ణి అలాగే ప్రశ్నించాడు. అప్పుడు ఆ చిన్న కుమారుడు ఏం చేశాడు అంటే తల వంచుకొని మౌనం పాటించాడు. నోటి నుండి ఒక్క మాట కూడా రావడం లేదు. చిన్న కుమారుడి ప్రవర్తనకు తండ్రి ఎంతో ఆనందించి అతడితో, నాయనా, బ్రహ్మం గురించి నువ్వు కొంతవరకు అర్థం చేసుకున్నావు, బ్రహ్మం ఎలాంటిదో నోటితో చెప్పలేము అన్నాడు. కాబట్టి అది మాట. నిజంగా మనకి భగవంతుని గురించి ఏమాత్రం ఏ కొంచెం మనం తెలుసుకున్నా మనం ఏమి కూడా వర్ణించలేమన్నమాట, నిశ్శబ్దంగా ఉంటాం. అయితే చాలామంది మనుషులు ఏమనుకుంటారు అంటే భగవంతుడి గురించి మేము తెలుసుకున్నాం అని అనుకుంటారు. అది ఏ విధంగా అంటే, ఒకసారి ఒక చీమ చక్కెర పర్వతం దగ్గరికి వెళ్ళిందంట. వెళ్ళి ఒక్క చక్కెర కణం తినగానే దాని కడుపు నిండిపోయింది. మరో కణాన్ని నోట కరుచుకొని ఇంటి దారిని పట్టింది. దారిలో అది మనసులో అనుకుంటుందంట, ఈసారి మరలా వస్తాను కదా, ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఆ చక్కెర పర్వతాన్ని అంతటినీ కూడా తీసుకుని వెళ్ళిపోతాను అని అనుకుంటుందన్నమాట. కాబట్టి మనిషి పరిస్థితి కూడా అదే. అల్పజీవులు ఏమని అనుకుంటారు అంటే బ్రహ్మం విషయంలో, భగవంతుని విషయంలో అలాగే తలుస్తారన్నమాట. అయితే నిజానికి బ్రహ్మం అవాన్మానస గోచరం, ఈ విషయం వారు తెలుసుకోలేరు. ఎంత గొప్పవారైనా బ్రహ్మాన్ని తెలుసుకోగలరా? శుకమహర్షి వంటి గొప్పవారు గండు చీమల వంటివారు. ఏడో ఎనిమిదో లేక పదో కణాలు నోట్లో పెట్టుకోగలరు, అంత మాత్రమే. మరి వేదాల్లో పురాణాల్లో బ్రహ్మాన్ని గురించిన వర్ణన ఎలాంటిది అంటే, సముద్రాన్ని చూసి వచ్చిన ఒకడిని సముద్రం ఎలా ఉంటుందని మరొక అతను ప్రశ్నించారంట. అప్పుడు అతను ఆ అంటూ నోరు తెరిచి, ఆహా ఏమని చెప్పను, అలలేంటి, ఆ శబ్దం ఏంటి అంటూ చెప్పే ప్రయత్నం చేస్తాడన్నమాట. అదేవిధంగా శాస్త్రాల్లో బ్రహ్మాన్ని గురించిన వర్ణన కూడా ఆ విధంగానే ఉంటుంది. వేదాలు బ్రహ్మం ఆనంద స్వరూపుడని, సచ్చిదానంద స్వరూపుడని చెప్తున్నాయి మాట. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బ్రహ్మం గురించి, భగవంతుని గురించి అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. భగవంతుని గురించి నోటి మాటలతో మనం వర్ణించలేము, అనుభవపూర్వకంగా తెలుసుకోవలసిన విషయం. అందరికీ నమస్కారం.